Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకైనా ఉద్యోగ సంఘాలకైనా ప్రభుత్వం ఏమాత్రం గౌరవం ఇవ్వడం లేదన్న భావన ఇప్పుడు స్పష్టంగా అయితే కనిపిస్తుందండి. ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ సిబ్బంది అందరూ కూడా ఒకటే మాట అంటున్నారు. మా సమస్యలు వినటానికి, పరిష్కరించడానికి ఎవరు కూడా ముందుకు రావటం లేదని ఈ యొక్క క్యాబినెట్ భేటీ సమావేశం తర్వాత మరింత నిరాశ అయితే నెలకొందండి. పలు వేల కోట్ల పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఈ సమావేశంలో ఉద్యోగ పెన్షనర్లు ఎదురు చూస్తున్నటువంటి డిఏ కానీ, పీఆర్సీ కానీ, మధ్యంతర భృతి ఐఆర్పై ఒక్క నిర్ణయం కూడా తీసుకోకపోవటం అనేది ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తికి అయితే కారణమైందండి. ముఖ్యంగా ప్రభుత్వం ఉద్యోగులను పక్కన పెట్టి కొత్త ప్రాజెక్టులు, పెట్టుబడులు మరియు సంక్షేమ పథకాల మీదే దృష్టి అయితే పెట్టడం జరిగింది. కాటి కానీ వీటన్నింటినీ అమలు చేసేది మాత్రం మేమే కదా, మరి మాకే గౌరవం లేదు ఎందుకు అని చెప్పి ఇప్పటికే ఐదు ఐదు విడతల డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కనీసం దీపావళి కానుకగానైనా ఒక విడత డిఏ అయినా ఇస్తారని ఆశపడ్డారు ఉద్యోగులు. కానీ ప్రభుత్వం మొండి చేయి అయితే చూపించిందండి. ఇక చూడండి, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు జీతాలు, పెన్షన్లు మూడు రెట్లు పెంచారు. వారు అడగకుండానే ఇవ్వటం అయితే జరిగింది. కానీ వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు విన్నపాలు చేసినా సరే, నిరసనలు తెలిపినా సరే ప్రభుత్వానికి కనీసం సానుభూతి కూడా కనపడటం లేదు. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళు దాటిపోయింది. కానీ ఇప్పటికీ కూడా మధ్యంతర భృతి లేదు, పీఆర్సీ కమిషన్ నియామకం లేదు, డిఏలు పెండింగ్లోనే ఉన్నాయి, బకాయిలు ముప్పై వేల కోట్లకు పైగానే చేరుకున్నాయి. ఇంతలో ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో మాత్రం లక్షల కోట్ల ప్రాజెక్టులకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. విశాఖలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లకు రైడన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్కి ఆమోదం తెలిపింది. అదేవిధంగా పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు పెట్టుబడుల ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ లభించింది. ఇరవై ఆరు ప్రాజెక్టుల ద్వారా అరవై ఏడు వేలకి పైగా ఉద్యోగ అవకాశాల కల్పన. అమరావతిలో గవర్నర్ రాజ్భవన్ నాలుగు కన్వెన్షన్ సెంటర్లు, గ్రీన్ సర్టిఫైడ్ భవనాలకు అనుమతులు, క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్కి ఆమోదం. ఇన్ని ప్రాజెక్టులకు తీసుకురావటం సంతోషమే, కానీ ఆ ప్రాజెక్టులు నడిపేది ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులే కదా. మరి వారికి కనీస గౌరవం కూడా ఇవ్వకపోవడం అనేది అన్యాయమని ప్రతి ఉద్యోగి కూడా చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం పరిస్థితి చూస్తే కనుక ఉద్యోగ సంఘాలు మళ్ళీ ఉద్యమ పందా వైపు వెళ్లాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుందండి. సహనం ముగిసిపోయింది, అసహనం పెరిగిపోయింది. ఇక మేము రోడ్ల మీద రావాల్సిందే అని ఉద్యోగ సంఘాలు జేఏసీలో చర్చలు కూడా జరుపుతున్నారు. ప్రస్తుతం ఏపీలో ఉద్యోగ సంఘాల జేఏసీ అక్టోబర్ మూడవ వారం నుంచి కూడా కొత్త ఉద్యమ కార్యాచరణ సిద్ధమవుతుంది. ప్రభుత్వానికి కూడా అల్టిమేటం ఇవ్వనున్నట్లు సమాచారం.
ఇక ఎన్నికల ముందు కూటమి ప్రకటించిన మేనిఫెస్టోలో ఉద్యోగుల గౌరవాన్ని పునఃప్రతిష్ఠిస్తాం, పీఆర్సీ ఐఆర్ వెంటనే ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఐఆర్ లేదు, పీఆర్సీ లేదు, డిఏలు ఇవ్వలేదు, మధ్యంతర భృతి ప్రకటించలేదు. ఇదే కారణంగా ఉద్యోగులు తీవ్ర నిరాశతో అయితే ఉన్నారండి. ప్రతిపక్షం ఉన్నప్పుడు విమర్శలు చేసిన ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మమ్మల్ని మర్చిపోయింది అని చెప్పి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ సుదీర్ఘంగా చర్చించినా సరే ఉద్యోగుల కోసం ఒక నిర్ణయం కూడా తీసుకోకపోవడం అనేది నిరాశకు దారితీస్తుంది. ప్రతిపక్ష పార్టీలు కూడా ఉద్యోగుల పక్షాన నిలబడి ఒత్తిడి తెచ్చే సమయం వచ్చింది అని ఉద్యోగ సంఘాలే చెబుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం సచివాలయంలో ఉద్యోగ సంఘాలతో మీటింగ్ ఏర్పాటు చేసి ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలను పరిష్కరించాలండి. ఎందుకంటే ఉద్యోగులు రాష్ట్ర పరిపాలనకి పునాది, వారిని నిర్లక్ష్యం చేయటం అనేది రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకున్నట్లయితే ఖచ్చితంగా అవుతుంది. ఏది ఏమైనా ఇంతవరకు ఓపిక పట్టుకున్న ఉద్యోగులకు ఇప్పటితో మొత్తానికి ఈ ఉద్య అంటే ఖచ్చితంగా వారికి నశించిందని చెప్పాలి. వారి ప్రతి అడుగు అడుగున వారిని పరీక్షిస్తూనే ఉంది ప్రభుత్వం. కానీ ఉద్యోగులు ఇంతవరకు నోరు మెదపలేదండి. కనీసం ఇప్పుడు జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో అయినా ఒక డిఎన్న కనీసం ప్రకటిస్తుందేమో అని చెప్పి కూడా ఆశించిన పాపానికి అవి కూడా జరగలేదు. ఇన్ని కోట్ల ప్రాజెక్టులకి గ్రీన్ సిగ్నల్ తెలిపిన ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన అతి తక్కువ మొత్తాలే అండి మా ఈ ప్రాజెక్టులతో పోలిస్తే కనుక. కానీ వాటికి కూడా ఆమోదం తెలకపోవడంతో ఉద్యోగుల్లో అసహనం అనేది తీవ్రంగా అయితే ఎక్కువైపోయిందని చెప్పవచ్చు. ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం ఎందుకు నోరు మెదపటం లేదనే విషయాన్ని ప్రభుత్వమే చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనా ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కలిసి ఉద్యమ కార్యాచరణ తప్పదనే ధోరణిలోనే ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ నెలాఖరులైన ఉద్యోగ సంఘాలను పిలిచి వారికి ఉన్నటువంటి పరిస్థితులను, వీరికి ఉన్న పరిస్థితులను అర్థం చేసుకున్న అటు ఉద్యోగులు ఇటు ప్రభుత్వం ఇద్దరి మధ్య సమన్వయం కుదిరి కొన్ని ఒప్పందాలు చేసుకుంటే తప్ప ఇలాంటి ఉద్యమ కార్యాచరణ అయితే తప్పడం లేదండి. మొత్తానికి మూడవ వారం నుంచి అంటే అక్టోబర్ మూడవ వారం నుంచి ఖచ్చితంగా ఉద్యమం అనేది ఉగ్రరూపం అయితే దాల్చబోతుంది. మరి ప్రభుత్వం ఈలోపు అంటే ఈ నెలాఖరులోపు ఉద్యోగుల సంఘాలతో చర్చలు జరిపే అవకాశాలే ఉన్నాయని చెప్పి అటు నిపుణులు కూడా చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ నెలాఖరుతో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు కనుక జరిపినట్లయితే సమస్య సామరస్యంగా పరిష్కారం అవుతుంది. లేదా ఖచ్చితంగా చలో విజయవాడ రూపం ఆ రేంజ్లో అయితే ఆ రేంజ్కు మించే ఈ యొక్క ఉద్యమాలు అనేటివి జరగబోతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.